హాయ్ అండి, welcome to trendy Chinni thoughts. మన పిల్లలకి ఎంత క్వాలిటీ ఇంకా స్ట్రాంగ్ వాచెస్ కొన్నా కూడా వాళ్ళు వాటిని విరగ్గొట్టేస్తుంటారు కదండి. చూడండి, ఈ watch మొత్తం స్ట్రాంగ్గా ఉంది, సూపర్ వర్క్ చేస్తుంది. కానీ దీనికి పిన్ ఇంకా చిన్న బెల్ట్ ఉంటుంది కదండి వాచ్ని పెట్టుకోవడానికి, వాటిని అయితే పోగొట్టేశారనమాట. సో ఈ వాచ్ని సరదాగా ఇంట్లో పెట్టుకోవాలి అన్నా, లేదంటే పిల్లలు సరదాగా ఆడుకోవడానికి వెళ్ళినప్పుడైనా టైం చూసుకోవడానికి వీలుగా దీన్ని పెట్టుకోవాలి అంటే ఒక చిన్న టిప్తో దీన్ని మరలా రీసెట్ చేసుకోవచ్చండి. ఇలా ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ బ్యాండ్ని 3 లేదా 4 రౌండ్స్ వేస్తే కనుక ఇది watch పెట్టుకునే బెల్ట్ లాగా యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వాచ్ని మనం చేతికి పెట్టుకున్న తర్వాత ఈ watch ఇది ఉంది కదండి, దీన్ని రబ్బర్లోకి ఇలా పెడితే గనక మనకి సరదాగా పెట్టుకోవడం కోసం పిల్లలకు watch అనేది రెడీ చేసినట్లే. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది watch కలర్లో ఉంటే కనుక ఇది అంత త్వరగా రబ్బర్ బ్యాండ్ అనేది కూడా కనిపెట్టలేమన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్తో పక్కన పెట్టేసే వస్తువులను కూడా మనం మరలా రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching my video.